ఫోన్ ఇప్పితేనే వెంటనే చిలక జోస్యం, తర్వాత టారో రీడింగ్, గవ్వల పంచాంగం, గవ్వల జ్యోతిష్యం, ఆ తర్వాత మనం పాచికలు, మన భీముడు కౌరవులు ఆడుకున్నారు కదా అవి. అలా మరి ఇంక ఇప్పితే ఇంకా అసలు రాశి ఫలాలు మాలాంటి వాళ్ళు నామాలు పెట్టేసుకొని, మరి ఈ విధంగా ఉన్నటువంటి ఈ యొక్క జ్యోతిష్య శాస్త్రాల్లో విభాగాల్లో ఇంకా హస్త సాముద్రికం ఒకటి కొత్తగా బయలుదేరింది. పాతయే ఈ మధ్యన కొత్తగా చెప్తున్నారనమాట. మరి వీటిలన్నిటి ద్వారా మనము న్యూమరాలజీ ఒకటి కలుపుకోవాలి మళ్ళీ. ఇవన్నీ ఎంతవరకు మనిషి జీవితం మీద ప్రభావితం చూపిస్తాయి, ఇవన్నీ నిజాలేనా అసలు? ఫస్ట్ పాయింట్, మానవుడు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళిపోయాడు? బట్టలు కట్టుకోవడం రాని మానవుడు, ఆకులు కట్టుకుని మర్మామేయాలను దాచుకునేటటువంటి మానవుడు ఈ రోజున జీన్స్, టార్న్ జీన్స్ వేస్తున్నాడు, టీషర్ట్స్ వేస్తున్నాడు, ఆడవాళ్లే ప్యాంట్లు కడుతున్నారు, టీషర్ట్లు వేస్తున్నారు. తప్పేమీ లేదు, ఎదిగిపోవాలంతే అత్యాధునికంగా. అమెరికన్స్తో ఏమరా అమెరికన్స్ బ్రిటిషర్సేనా కమాన్ అని వాళ్ళు కూడా మాకు చిన్నప్పుడు ఏం చేసేవారంటే, మాకు ఆంగ్లో ఇండియన్ టీచర్స్ వచ్చేవారు. Railway mixed high school Rajahmundry. మాకు కిండర్ గార్డెన్ స్కూల్ ఏంటంటే జాక్ అండ్ జిల్ అని స్కూల్ ఉండేది. దాంట్లో మేము రైల్వే స్కూల్ అనమాట. మా పేపర్ క్వశ్చన్ పేపర్ ఎల్కేజీ లెవెల్లో ఎక్కడి నుంచి వచ్చేది తెలుసా? బ్రిటిష్ నుంచి వచ్చేది, లండన్ నుంచి వచ్చేది మా క్వశ్చన్ పేపర్. అంటే రైల్వే పాలసీస్ అలా ఉంటాయి. మాకు సీనియర్ డిపిఓ మేడం ప్రమీలా భార్గవ్ అనే ఐఏఎస్ ఆఫీసర్ భార్య, ఆమె కూడా ఐఏఎస్ ఆఫీసరు రైల్వేకి. మరి ఈ వీళ్ళంతా కూడా మాకు కరస్పాండెంట్లు అనమాట. సో అటువంటి వాతావరణంలో మనకి అక్కడ మేము అబ్జర్వ్ చేసేవాళ్ళం. మా టీచర్స్ ఎలాగొచ్చేవారు, గౌన్లు వేసుకొచ్చేవారు. బ్రిటిషర్స్ ఆంగ్లో ఇండియన్ సంతానం వాళ్ళు మాకు పాఠాలు చెప్పారు. వాళ్ళ ఇప్పుడు లండన్లోనూ అమెరికాలో మామూలు గౌన్లు వేసుకుంటారు కదా, వాళ్ళని తలదన్నే విధంగా ఇప్పుడు మన భారతీయులు ఆకులు కట్టుకొని తిరిగినటువంటి వాళ్ళు మొత్తం జాతి జాతి అంతా కూడా ఈ రోజున వాళ్ళే మతిపోయేలాగా మోస్ట్ ఫ్యాషన్ డిజైన్డ్ డ్రెస్సెస్ వేసి మతులు పోగొడుతున్నారు. అలాగే అరే ఇండియన్సా మీరు, బ్లాక్స్ మీరంతా, మీకు టెక్నాలజీయే రాదు అని మనల్ని చిన్న చూపు చూసినటువంటి మనల్ని ఆర్యభట్ట, సునీతా విలియమ్స్, కల్పనా చావ్లా, మనం ఎక్కడికి వెళ్ళిపోయాం? అంతరిక్షానికి వెళ్ళిపోయాం. రాకెట్కి ఫ్యూయల్ సప్లై చేసేది ఎవరో తెలుసా? మా తాతయ్య గారు ముల్లపూడి హరిశ్చంద్ర ప్రసాద్, ఆంధ్ర షుగర్స్. గూగుల్ చేసుకుని చూసుకోండి వస్తుంది. సో ఆయన ఒక రైతుగా మమ్మల్ని ఇలా చేతులు పట్టుకొని, ఆయన మాకే కాదు తణుక తణుకుకి తాతయ్య ఆంధ్ర బిర్లా అంటారు ఆయన. మరి అటువంటి రాకెట్లో వెళ్ళేటటువంటి ఈ యుగంలో గవల శాస్త్రం, జ్యోతిష శాస్త్రం, చిలక శాస్త్రం, ఇవన్నీ కూడా నిజాలేనా? పాచికలు నిజాలే, పక్కా నిజాలే, ఖచ్చితంగా జరుగుతాయి.
అంటే ఎలాగండి అంటే మనం దుప్పటి కప్పుకొని పడుకోవాలా, మనకు మాత్రం కోట్ల రూపాయలు వచ్చేయాలా, హార్డ్ వర్క్ చెయ్యం. మరి ఎలా వచ్చేస్తాయండి? చిలకొచ్చి చెప్పాలా. అరే దేవతా పక్షులు కొన్ని ఉంటాయి, దేవతా పక్షుల్లో చకోర పక్షి ఒకటి, చిలకొకటి, రామచిలక. కాబట్టి అది ట్రైనింగ్ ఇచ్చాడు, ఈ ఏలు పీకాడు, ఈ ఏలు చూపించాడు కాదు. వెళ్ళి చిలక జ్యోతిష్యం వాడు మరి వాడి జాతకం వాడికే తెలిస్తే వాడు ఫుట్పాత్ మీద ఎందుకు ఉంటాడు అంటున్నా. ఒక్కొక్క చిలక జ్యోతిష్కుడు ప్రాపర్టీ చూడండి, వాడు 4 అంతస్తుల బిల్డింగ్ ఉంటుంది. మీకేం తెలుసు? కోయ జ్యోతిష్యం, కోయ రాజులు వీళ్ళు పెద్ద, ఇదొక పెద్ద ఒక అంటే చిన్న ఇది ఇస్తాను నీకు, మూలకిస్తా, నువ్వు చిన్న ఫ్రీ జ్యోతిష్యం అని పిలుస్తాడు. పిలిచి మూలకిస్తా, ఒక 500 పెట్టు. నా దగ్గర దొబ్బేశారు నేను చిన్నప్పుడు, ఇన్ని కొబ్బరికాయలు కొట్టాలా, ఒక 100 కొట్టాలా, 1000 కొట్టాలా అని. మరి వీళ్ళంతా ఏమిటారా అంటే వీళ్ళు పొట్టకుట్టు కోసం చేసుకుంటున్నారు అనుకుంటున్నారు ఏంటి? మరి ఇవన్నీ కూడా వాళ్ళకు ఒక ఉపాసనా బలం ఉంటుంది కోయ వాళ్ళకి. అంటే కోయ వాడు అమ్మవారి యొక్క ఉపాసన, సోది చెప్పేవాళ్ళు, ఇదొక రకమైన జ్యోతిష్యం. ఇవన్నీ వచ్చేస్తాయి త్వరలో. ఇంకా యూట్యూబ్లో ఇంకా ఖాళీలు ఉన్నాయన్నమాట, సోది చెప్పేవాళ్ళు కూడా తీసుకురావాలి మనం. ఆ తర్వాత ఈ యొక్క వీళ్ళ కూడా. కాబట్టి ఎరుకల వాళ్ళు చెప్తారు సోది జ్యోతిష్యాన్ని. అంటే ఆత్మని గుచ్చేసి వెళ్ళి ముళ్ళు గుచ్చేసి వీళ్ళు ఏం చేస్తారంటే, ఈ ఆడవాళ్ళు కన్యను ఈ పెద్ద మనిషి అవ్వకముందు ఒక పసర దొరుకుతుంది. ఆ పసరతో పాటు పంది రక్తాన్ని తీసుకుని తాగేస్తారు. ఆ అమ్మవారి యొక్క అమ్మవారు ఎవరండి? గ్రామదేవత. గండి మైసమ్మ, కట్టా మైసమ్మ ఎలా అంటున్నారు కదా, అలాగా అడవుల్లో ఉండేటటువంటి ఒక దేవత. ఏ దేవత అయినా గ్రామదేవత. ఓకే, అందువలన వాక్కిస్తుంది వాళ్ళకి. వాళ్ళు సోది చెప్తామమ్మ సోది అని చెప్పి, ఇదిగో నీ ఆత్మ నీ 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 నుంచి పుట్టినాడు నాలుగో వాడు చనిపోయాడమ్మా, ఎన్నో వాడమ్మా అని ఇదిగో 1 2 3 అని ఇలా ముట్టిస్తూ ఉంటారు. అప్పుడు ఏం చేస్తుందంటే వీళ్ళు పంపించినటువంటిది, మీ చచ్చిపోయారు, మీ ఇంట్లో మీ కొడుకు చచ్చిపోయాడు అనుకో, వాడిని ఆ సోది అడుగుతారు కదా, వెళ్ళి గుచ్చుద్ది అనమాట. ఆత్మను గుచ్చి పితృలోకం నుంచి తీసుకొచ్చి వాడు వాక్రూపంలో సామే బసత చిప్పాగ్రే బ్రహ్మరూప సరస్వతి, సరస్వతి ఆ అమ్మవారు వాణి అయి నోటు మీదకి వచ్చి చెప్పుద్ది అనమాట. అలాగా ఒకడు ఫోన్ చేశాడు నాకు, నా శిష్యుడు, గురుగారు మీరు చిత్ర విచిత్రంగా చెప్తారండి చక్కగా, అందుకని మాకు చాలా వినసొంపుగా ఉందండి. నేను చిత్ర విచిత్రం నేను చెప్పడం కాదు, చిత్ర విచిత్రమైన సైన్సులు అవి, జ్యోతిష శాస్త్రాలన్నీ కూడా. కాబట్టి ఇక హస్త సాముద్రికాలు ఏళ్ళే ఒక స్టూడెంట్ అడుగుద్ది నన్ను, గురుగారు అందరూ ఇలా ముడుచుకునే పడతారు కదండి, అందువలన నా మరి ఇలాగ ఏర్పడ్డాయంటే మరి ఇవన్నీ ఒకడికి ఒక్కో రకంగా ఎందుకు ఏర్పడతాయి? ఇప్పుడు నాకు ఇదిగో ఇలాగ కిందకు వచ్చింది, అందరికీ నేను హెల్ప్లు చేస్తా. ఒకడు ఎలా ఉంటాడు, వాడు కఠినాత్మకుడు అవుతాడు. ఎందుకు?
అంటే సాముద్రిక శాస్త్రం కరెక్ట్. మరి ఇక గవ్వలు, ప్రశ్నాచక్రం, ఇవన్నీ కరెక్ట్లే. ఇవన్నీ కూడా అయితే పరిమితి ఉండాలి. చెప్పేవాడిని బట్టి, చెప్పేటటువంటి విధానాన్ని బట్టి, మీరు అడిగేటటువంటి గురు సేవ చేసుకోవాలా, మీరు ధర్మం ఉండాలి మీ దగ్గర. అప్పుడు ఆ జ్యోతిష్యమ్మ తల్లి, చదువుల సరస్వతి ఎలాగుంటో జ్యోతిష్యానికి కూడా ఒక సరస్వతి ఉంటుంది, ఆ తల్లి ఉంటుంది. ఆ తల్లి ఆవహించి చక్కగా నాలిక మీద కూర్చొని చెప్పుద్ది అనమాట. ఇవన్నీ లేకుండా ఇది తప్పండి, అది తప్పండి, ఇది రైట్ అండి, అది రైట్ అండి ఇలా చెప్తే కుదరదు. కాబట్టి జ్యోతిష శాస్త్రాలన్నీ కూడా అది ఏ రంగమైనా ఏదైనా సరే 100కు 100% కరెక్ట్. అయితే శాస్త్రీయంగా ఉండేటటువంటిది మన గ్రహాలు, గ్రహస్థితులను బట్టి ఋషులు ఇచ్చారు కాబట్టి అది 100% ఈ రాశి ఫలాలు, లగ్న చక్రాలు ఇవన్నీ 100% వస్తాయి. మీ డేట్ ఆఫ్ బర్త్ కనుక క్లియర్గా ఉండి, టైమ్ ఆఫ్ బర్త్ ఉండి, ప్లేస్ ఆఫ్ బర్త్ మీరు పుడితే ఇంచుమించు 100%. నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నాను. మా గురువు గారి పేరు, అరే మీ గురువుల పేర్లే మీకు తెలియదు. ఇప్పుడు యూట్యూబ్లో జాతకాలు చెప్పేవాళ్ళకి నా గురువు పేరు నేను చెప్తున్నాను, Madhura Krishnamurthy Sastry, all India salute కొడుద్ది. ఇప్పుడు 95 సంవత్సరాలు దాటిపోయి వైజాగ్లో ఉన్నారు మా గురువుగారు. మా జాతకం చూసినప్పుడు ఏమనేవాడు, గురుగారు మా గురు మహాదశ జరుగుతుంది బాగుంటుందా అండి అంటే, ఏం బాగుండదు. శని మహాదశ అండి తర్వాత అండి, అది కూడా బాగుండదండి. మరి నేను ఎలా బతకాలి గురువుగారు అని అడిగేవాళ్ళం. ప్రేమగా చెప్పేవాడు ఆయన, ఉపాసన చేయముందు అని. మరి చల్లా రామగణపతి శాస్త్రి గారు, ఇద్దరు అన్నదమ్ములు, రాజమండ్రి పెద్ద మసీద్ దగ్గర, అందరికీ తెలిసి ఇవన్నీ. వాళ్ళు స్కాలర్స్, తెలుగు మాస్టర్లు వాళ్ళు. అటువంటి స్కాలర్స్ ఏరు ఇప్పుడు చెప్పే నకిలీగాళ్ళు ఎక్కువైపోయారు. వాళ్ళకి శాస్త్రం తెలియదు, పాడు తెలియదు. మోహన్ పబ్లికేషన్స్ పుస్తకాలు నిండా రూమ్ అంతా మాదే. గొల్లపూడి సన్స్ వీరస్వామి, మా రాంబాబు వీళ్ళంతా కూడా. మరి ఆ పుస్తకాలన్నీ చిన్నప్పటి నుంచి చదివి చదివి ఒక్క రూల్ అడుగుతారు, మరి చెప్పండి. రవి బుధ శుక్రులు సింహరాశిలో కలిశారు, శని చూస్తున్నాడు, ఒక రూల్ ఉంటుంది. రవి బుధ శుక్రులు కుంభరాశిలో కలిశారు, శని మీకు మీనరాశిలో నుంచి చూస్తున్నాడు, కమాన్ చెప్పండి. ఏదో రకంగా ఇన్ని ఇన్ని క్లాజెస్ ఉంటాయన్నమాట. సో అది చెప్పగలిగేటటువంటి దమ్మున్నప్పుడు డిగ్రీస్ని తీసుకోవాలా. నేను అనేకమైన ఇంటర్వ్యూస్లో నేను చెప్తున్నాను, క్లియర్గా చూసుకోండి, గూగుల్ కొట్టండి, మీకు ఈ యొక్క ఆస్ట్రానమీలో చక్కగా ఈ కుజుడి యొక్క వేగము లేకపోతే గురు యొక్క వేగము స్పీడ్ చూడండి, 0/1/5 వస్తుంది. దీని యూనిట్స్ ఏంటో చెప్పండి అన్నాను. చెప్పి క్వశ్చన్ అడిగి ఛాలెంజ్ చేశాను. మొత్తం భారతదేశ వ్యాప్తంగా కాదు, ప్రపంచ దేశాలన్నింటిలో ఉన్నటువంటి జ్యోతిష్కుల్లో ఛాలెంజ్ చేసి అడుగుతున్నాం మనం. కాబట్టి ఆ గ్రహ వాటి అవి చెప్పండి. చెప్పినప్పుడు మనకి ఇవన్నీ కూడా తెలుస్తాయి. అప్పుడు మీరు జ్యోతిష్కాలు జాతకాలు చెప్దురు కానీ. కాబట్టి ఇవన్నీ కూడా శాస్త్రాలన్నీ కూడా కరెక్ట్. టారో రీడింగ్ పేకలు ఇలా వేస్తాం. టారో రీడింగ్ అంటే ఇలాగ లాటరీగా మనం పేక మీరు ఆడతారు కదా, క్వీన్ వచ్చిందా కింగ్ వచ్చిందా అలాగా చెప్పేవి ఇవన్నీ కూడా ఒక 60% వరకు కూడా మనకి చక్కగా టాలీ అవుతాయి, సత్ఫలితాలు ఇస్తాయి. కాబట్టి దీన్ని చక్కగా దీన్ని బేస్ చేసుకొని మనం 12 రాశులు ఈ అన్నింటినీ మిక్స్ చేసి నేను చెప్తున్నాను. ఈ 12 రాశుల ఫలితాలు ఇప్పుడు చూద్దాం. kumbha rasi. ఈ kumbha rasi వారికి గవల శాస్త్రం, చిలక జోస్యం, సోదె, తర్వాత ఈ యొక్క పాచికలు, గవ్వలు, రాశి ఫలాలు అన్నింటినీ మిళితం చేసిన దాని మీద మనం చూసిన దాని మీద అష్టమ కేతు గ్రహ దోషం జరుగుతుంది. ప్రతి kumbha rasi వాళ్ళకి డిప్రెషన్, లవర్ వదిలేసిందని ఒకళ్ళు, అప్పులు కట్టలేకపోతున్నాం అని ఒకళ్ళు, అప్పులు మనకి ఎగ్గొట్టారని ఒకళ్ళు, ఏదో కారణంతో kumbha rasi వారందరికీ కూడా ఒక డిప్రెషన్లోకి వెళ్ళిపోవడం అనేటటువంటివి జరుగుతాయి. ఇక వృత్తి ఉద్యోగ విషయాల్లో మీకు ధన సంపాదన అనేటటువంటిది బ్రహ్మాండంగా పెరుగుతుంది. ఇంతకుముందు డబ్బు లేదండి, పనులు లేవండి, డబ్బులు రావట్లేదు, అప్పులు చేసుకొని తింటున్నాం. కానీ ఇప్పుడు మీకు పనులు వచ్చినాయి, ఇక్కడ ఒక పని, వేరే చోట ఒక పని. కాబట్టి ఫుల్ పుష్కలంగా మీకు పైసలు వస్తున్నాయి. సమయం లేదు మీకు. రెండేసి ఊర్లలో మీరు ఉద్యోగాలు, వ్యాపారాలు చేయడం అనేటటువంటిది చేస్తున్నారు. కొత్త కొత్త బ్రాంచులు చేస్తున్నారు. మీ పిల్లలకి చక్కగా వివాహాలు అయిపోతాయి, మనవలు పుడతారు, ఆ మనవలతో ఆడుకుంటూ ఉంటారు మీరు. కష్టాలన్నీ కూడా తీరిపోయినాయి kumbha rasi వాళ్ళకి. అయితే ఏలినట్స్ అని జరుగుతుంది కాబట్టి ఏదో ఒక రకంగా మీకు కష్టాలు ఉండాలి కదా, కష్టాలు ఉండకుండా అష్టమకేతు ఒప్పుకోడు. మరి కొడుకులు పెళ్ళిళ్ళు చేసేసారు, కూతుర్లు పెళ్ళిళ్ళు చేసేసారు, అన్నీ చేసేసారు. కానీ ఈ వయసులో మీకు ఒక లపాకి తగులుకుంటుంది అనమాట. దానివల్ల ఏమవుతుంది, ఎప్పుడు పడితే అప్పుడు మీకు ఫోన్లు చేయడం, మీ భార్యాభర్తల మధ్య గొడవలు రావడం, మరి ఆవిడ వల్ల సంసారంలో తీవ్ర స్థాయిలోకి గొడవలు వెళ్ళడం, ఇవన్నీ కూడా జరుగుతాయి. కాబట్టి అలా జరగకుండా మీ చేతుల్లో ఉంటుంది అది ఆపుకోవడం. ఇక ప్రభుత్వ ఉద్యోగాలు రాస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళకి అందరికీ కూడా గవర్నమెంట్ ఉద్యోగాలు రావడం జరుగుతాయి. మరి ప్రైవేట్ ఉద్యోగస్తులకి చక్కగా యాజమాన్యాలు గుర్తిస్తాయి. రకరకాల కొత్త కొత్త ప్రాజెక్టులు మీరు స్టార్ట్ చేస్తారు, కొత్త కొత్త వ్యాపారాలు మీరు ప్రారంభిస్తారు, చక్కగా అనుకున్న అన్నీ కూడా సాధిస్తారు. కాకపోతే ఎన్ని చేసినా సరే మీకు మనస్సంతా కూడా నిస్సత్తువుగా నిర్వీర్యంగా ఉంటుంది. అష్టమకేతు గ్రహ ప్రభావం వల్ల అయ్యబాబు ఈ కష్టాలు నేను భరించలేకపోతున్నాను, చచ్చిపోతే బాగుంటారా బాబు అని మీకు అనిపిస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి ఇంతకాలం ఈ నవంబర్ నెలలో అంతకాలం మీరు కష్టాలు అనుభవించిన మీరు సుఖాల పరంపర వస్తుంది. బాగా మృష్టాన్న భోజనం, మంచిగా ఆమ్యామ్యాలు, revenue, commercial tax, income tax డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి వాళ్ళకి ప్రమోషన్లో ఆమ్యామ్యాలు రావడం అనేటటువంటివి జరుగుతాయి. కాబట్టి ప్రమోషన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళంతా కూడా ఎదురు చూడాల్సినటువంటి అవసరం లేదు. మీరికి ఈ రకంగా మీకు అన్నీ కూడా జరుగుతాయి. మరి ఈ విధంగా మీరంతా కూడా ఈ శని పరిహారాలు ఇంకా ఎక్కువగా రావడం కోసం పరిహారాలు ఎక్కువగా చేసుకోవాలి. గడ్డాలు బాగా పెంచండి, కటింగులు గిట్టింగులు చెయ్యొద్దు ఏలినట్స్ శని జరుగుతున్నప్పుడు. అలాగే అండ్ మరి ఏమన్నా సంవత్సరాలు సంవత్సరాలు చేయాలండి అంటే ఈ నెల చేయండి, కార్తీక మాసం కదా, ఈ వ్రతం చేయండి చక్కగా. శివుడికి రోజు కూడా అభిషేకం మీ చేతులతో చేసుకోండి. గుళల్లోకి వెళ్ళాల్సినటువంటి అవసరం లేదు చక్కగా. అలాగే శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని, నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి చక్కగా శనివారం నాడు మీరు దానం చేయండి. శని తంత్రం అని ఒకటి ఉంటుంది. అంటే అది 11 రోజులు చేస్తారా, 7 రోజులు చేస్తారా, 21 రోజులు చేస్తారా, అది మీ ఇష్టం. శని తాంత్రిక విధానంలో శనిని ప్రసన్నం చేసుకోవచ్చు. అంటే 7 రోజులు కూడా అస్సలు స్నానాలు చేయకూడదు. మొదటి రోజు వేసుకున్నటువంటి బట్టలు లాస్ట్ అయ్యప్ప దీక్ష ఎలా వేస్తారు, సేమ్ డ్రెస్. అయ్యప్ప డ్రెస్సులో దేవతలు సంబంధించింది కాబట్టి మీరు ఏ రోజుకు ఆ రోజు ఉతుక్కోవాలా, ఫ్రెష్ చేసుకోవాలి. కానీ ఇది శనీశ్వరుడికి, జ్యేష్ఠాలక్ష్మికి, దరిద్ర దేవతకి కాబట్టి ఆ డ్రెస్ ఉతకూడదు, మాసిపోయిన బట్టలే వేసుకోవాలి. నెక్స్ట్ ముఖం కూడా కడుక్కోకూడదు. ఈ 7 రోజులు చేస్తే 7 రోజులు కూడా ముఖం కడుక్కోకూడదు, స్నానాలు చేయకూడదు, ముఖాలు కడగకూడదు, బ్రష్ పెట్టకూడదు. మీరు వాటర్ అనేటటువంటిది ఏదో మీరు వాష్రూమ్లకు వెళ్ళినప్పుడు కడుక్కోవడం అంతవరకే అనమాట. అంటే మోస్ట్ అగ్లీగా ఉండాలా, ఆమదం పెట్టుకోవాలా తలకి. తర్వాత మామూలుగానే 3 పూటలు తింటారు కదండి, ఇక్కడ 5 పూటలు తినాలా. అంటే మ్యాక్సిమం 24 గంటలు కూడా తినడమే. ఎక్కడ ఇల్లు దాటి వెళ్ళకూడదు 7 రోజులకు కూడా. ఎవరింటికన్నా వెళ్తే ఆ మొగుడు పిల్లలు ఇద్దరు విడిపోతారు. ఎందుకంటే ప్రబలంగా ఆ యొక్క శని యొక్క, జ్యేష్ఠాదేవి యొక్క, ఆ దరిద్ర దేవత యొక్క వైబ్రేషన్స్ ఆ బాడీలో ఉంటాయి కాబట్టి ఎవరితో కూడా మీరు మాట్లాడకూడదు, మౌనంగా ఉండి. ఇటువంటి 7 రోజులు కనుక మీరు ఈ యొక్క దీక్షని 11 రోజులు కానీ, 7 రోజులు కానీ, 18 రోజులు కానీ మీ ఇష్టం, ఎన్ని రోజులు దీక్ష అయితే అన్ని రోజులు పెట్టుకొని చూసుకోండి. బ్రహ్మాండమైనటువంటి ఒక పెద్ద పని అవ్వకపోతే నన్ను అడగండి. ఇది తంత్ర విధానంలో లాల్ కితాబ్లో చెప్పబడినటువంటి ఒక తంత్ర ప్రక్రియ ఇది. ఇక మాకు ఇది వద్దండి బాబాయ్ అని అంటే ఏదో పెద్ద రోజు స్నానాలు చేసేసేవాళ్ళలాగా మాకు తెలిసి ఎవడు చేస్తాడు ఎవడు చేయడు కాబట్టి ఈ శుభ్రతని, నీట్నెస్ని పెంచేసేవాళ్ళలాగా బిల్డప్లు ఇవ్వద్దు. మీకు అలా ఎవరైతే చేయాలనుకుంటున్నారో అటువంటి వాళ్ళకి చక్కగా శనికి మామూలు వైదిక విధానంలో మీరు అభిషేకం చేసుకోవడం, ఓం నమస్తే శనేశ్వరాయ నమః అని పూజ చేసుకోండి. అదేవిధంగా దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోండి, బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.